జిల్లా కావలి నియోజకవర్గం రేపు అనగా ఆదివారము విశ్వోదయ ఇంజనీరింగ్ కాలేజీ పక్కన ఉన్నటువంటి గ్రౌండ్లో జరుగుతున్న మన ప్రియతమ నాయకుడు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఎలక్ట్రికల్ ట్రై సైకిళ్ళు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుడు మండవ వెంకట్రావు గారితో మాట్లాడదాము.
నమస్తే.
నమస్కారం.
నమస్తే మల్లికార్జున గారు. నా పేరు మండవ వెంకట్రావు. నేను తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుని. ముఖ్యంగా రేపు 27వ తేదీ ఆదివారం ఉదయం కావలి విశ్వోదయ కాలేజీ పక్కన, విట్స్ కాలేజీ పక్కన గ్రౌండ్లో మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన ప్రియతమ ఎంపీ, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 200 మందికి దివ్యాంగులకి ఎలక్ట్రానిక్ సైకిళ్ళు ఇవ్వటం జరుగుతున్నది. నిజంగా ఆయన దివ్యాంగుల పట్ల ఒక దేవుడు అని అంటున్నా. ఎందుకంటే ఈ రోజుటి వరకు 1000 మందికి తన పార్లమెంటు పరిధిలో ఇచ్చున్నారు. అందుకే మేము దివ్యాంగుల పట్ల దేవుడు అంటున్నాం. అదేవిధంగా కావలి ఎమ్మెల్యే గారు అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు వేయటం అయితేమి, మంచినీటి సౌకర్యం కల్పించటం అయితేమి, ఇవన్నీ కల్పిస్తున్నారు. అదేవిధంగా మన ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు వికలాంగులకి కృత్రిమ అవయవాలు వేయటానికి ప్లాన్ చేస్తున్నాము అని అన్నారు. నిజంగా మెరికల్ లాంటి ఇలాంటి ప్రజాప్రతినిధులు చంద్రబాబు నాయుడు ఎన్నుకోవటం ఎంతో మంచి విషయం. ఆయన చూసి మంచివారు, మంచి ప్రజాప్రతినిధులు ఎవరు అని ఎన్నుకొని లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని అలాంటి ఉత్తములను ఎన్నుకుంటారు. కాబట్టి దివ్యాంగుల తరపున వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఇంకా చాలామంది దివ్యాంగులు అనేక రకాలుగా వాళ్ళకి అడ్రస్ సరిగా లేక, చెప్పేవాళ్ళు సరిగా లేక చాలామంది దివ్యాంగులు కూడా ఉన్నారు. తర్వాత వరుసలో వాళ్ళకు కూడా ఇవ్వాలని నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కోరుకుంటూ ఉన్నాను.